C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల పట్టణం సాయిబాబా నగర్ నారాయణ విద్యా సంస్థల యందు ప్రిన్సిపాల్ దివ్యతేజ గారి ఆధ్వర్యంలో వసంత పంచమి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో తల్లిదండ్రులు మరియు చిన్నారులతో కలిసి పాల్గొన్నారు. చిన్నారులతో అక్షరాభ్యాసం నిర్వహించి వారి విద్యాభివృద్ధికి పునాది వేసిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ తమ ఆనందాన్ని తల్లిదండ్రులు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏజీఎం ప్రశాంత్ పాల్గొన్నారు. ఆర్ఐ చంద్రమౌళి మాట్లాడుతూ చిన్నతనం నుంచే మన తెలుగు సాంప్రదాయాలకు సంస్కృతికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేస్తున్నందుకు మా నారాయణ విద్యా సంస్థల నుంచి మేము చాలా సంతోషిస్తున్నామన్నారు. అనంతరం ప్రిన్సిపాల్ దివ్యతేజ మాట్లాడుతూ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేసిన ప్రతి చిన్నారి ఉన్నత స్థాయికి చేరుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తల్లిదండ్రులకు మా నారాయణ విద్యా సంస్థల నుంచి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జోనల్ కోఆర్డినేటర్లు శివకుమార్ రెడ్డి, తస్లిం, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జగదంబ విశ్వపావని మాతకు.